Hi hello welcome to our channel Bala family అండి. ఈరోజు ఇంట్లో నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అనేది మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి వీడియో అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను డైలీ పాల మీద తొరకైతే ఇలా తీస్తానమాట అండి. కొంచెం పాలతో ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఎర్లీ మార్నింగ్ దాని తొరక పైన అంతా చిక్కగా అయిపోతుంది అనమాట. ఆ తొరకంతా తీసి డైలీ ఒక పెద్ద దాంట్లో వేసుకుని దానిపైన పెరిగేస్తూ ఉంటాను అనమాట అండి. పెరుగు అండ్ తొరక రెండు వేసుకోవాలి. తొరక వేసినప్పుడల్లా పెరుగు కొంచెం వేసుకుంటే మంచిగా అది ప్రిపేర్ అవుతుంది అనమాట అండి. అలా అయిన తర్వాత దాన్ని ఒకసారి మిక్సీ చేసేసుకుంటే మనకి ఇలా వచ్చేస్తుందండి వెన్నపూస అనేది. మనం ఏం కవ్వం పెట్టి అది ఏం చేయక్కర్లేదు. ఇప్పుడు అప్డేటెడ్ మిషన్ కూడా ఉంది, దాంతో కూడా చేసుకోవచ్చు. తర్వాత దాన్ని శుభ్రంగా మాత్రం 2-3 సార్లు కడిగేయాలండి. వాటర్ అంతా వైట్ వాటర్ వచ్చేంత వరకు కడగాలి. పాలలా రాకూడదు, నీళ్ళలానే రావాలి. సో అది కడిగేసిన తర్వాత దలసరి దాకలో అయితే పెట్టుకున్నానండి. దలసరి కంటైనర్ ఏదన్నా కూడా మీరు అందులో కాసుకోవచ్చు. పలచబడి దాంట్లో కాసుకుంటే తొందరగా మారిపోద్దండి. చూసారు కదా, నెయ్యి అయితే మనకి మరుగుతుందండి. ఈ తెల్లగా ఉన్నదంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. చాలామంది ఇలా కట్టేసుకుంటారు. ఇలా కట్టేస్తే అది డాల్డాలా ఉంటుందండి, నెయ్యి తొందరగా పాడైపోద్ది. సో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం మరిగించుకుంటే కనుక నెయ్యి ఎన్ని రోజులున్నా పాడవదు. రోజులు కాదు, నెలలు ఉన్నా కూడా పాడవదు. నేనైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనండి, బయట కబోర్డ్లోనే పెట్టుకుంటాను. మా పిల్లలకి చాలా ఇష్టం. ఇప్పుడు నెయ్యి ప్రతి ఒక్కరూ పెట్టచ్చండి, పిల్లలకి పెట్టట్లేదు, ఆ ఊబకాయం వచ్చేస్తుంది అది ఇది అని. మీకు దీంట్లో ఒక టిప్ కూడా చెప్తున్నానండి. ఇదిగోండి, ఇలా మరుగుతుండగా మనం కరివేపాకు కానీ ఫ్రెష్ కరివేపాకు కానీ ఒక తమలపాకు కానీ వేసుకుంటే నెయ్యి అయితే ఇంకా మంచి అరోమా వస్తుంది అనమాట అండి. తొందరగా పాడవదు, చాలా మంచి స్మెల్ వస్తుంది. మా ఇల్లు అయితే గుమ్మెత్తిపోతుందండి నెయ్యి మరుగుతుండగా. చూసారు కదా, టేస్టీ టేస్టీ నెయ్యి మన ఇంట్లోనే ఇలా చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. బయట అయితే మనకి ఈ మధ్య అన్నీ కల్తీ జరుగుతుందండి, అన్నీ ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కల్తీయే జరుగుతుంది. ఆఖరికి తల్లిపాలు కూడా కల్తీ అనే చెప్పాలి. పాలు పడకపోతే మనం ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటున్నాం అనమాట పిల్లలకి ఫీడింగ్ ఇవ్వడం కోసం. చూసారా, మన నెయ్యి అయితే స్టవ్ కట్టేసాక కూడా పొంగిపోతుంది, అంతలా కాస్తే నేను. ఇదిగోండి, స్టవ్ కట్టాక కూడా అది ఎలాగా మనకి బాయిల్ అవుతుంది అనేది మీకు చూపిస్తున్నాను. చూసారా, ఆ రేంజ్లో కాసుకుంటే నెయ్యి ఎప్పుడు పాడవదండి. నెయ్యి వేసుకునే డబ్బా ఎప్పుడు తడి అనేది ఉండకుండా చూసుకోండి. నేను శుభ్రంగా కడిగి దాన్ని ఒకసారి హీట్ చేశానండి. లోపల చెమ్మేమో తేమగానే ఉంటే కనుక ఆరిపోతుందని. తర్వాత నేను ఈ కంటైనర్లో స్టోర్ చేసుకుని బయటే పెట్టుకున్నాను అనమాట అండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. చూసారు కదా, నెయ్యి అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. మా ఇంట్లో మేము ఇలా చేసుకుంటాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Thank you for your supporting. Thank you so much.